Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, వర్షం మస్తు పడుతుంది, గాలి ద్వారా మస్తు వస్తుంది. సాన్వి వచ్చింది చూడు, సాన్వి. వావ్. గాలి ద్వారా వస్తుంది బాగా. డోర్ పెట్టేసి, గేట్ పెట్టి, గేట్ పెట్టి. ఫ్రెండ్స్, అక్కడైతే ఊటగా పడుతుంది ఇంకా. పడతా పడతా, ఊటగా పడుతుంది. ఓ ఫ్రెండ్స్, వర్షం మూటగా అయింది చాలా. వావ్, చూడండి వర్షం. వెదర్ కూడా మస్తు అయింది. మొత్తం మబ్బు పట్టింది, మొత్తం మబ్బు పట్టింది ఫ్రెండ్స్. దా వర్షం తడవకురు, నడు రే. ఏ నడు అమ్మో అన్నీ. వావ్. ఫ్రెండ్స్, వర్షం మూటగా అవుతుంది ఇంకా. మామూలు వర్షంలో తడుచురు. వీళ్ళకైతే ట్యూషన్ అయిపోతుంది, ట్యూషన్ నువ్వు బంద్ చేయొచ్చా అని వీళ్ళు
వాడేమంటుంది అనుకుంటున్నావు? ట్యూషన్ మునిగిపోయేటట్టు వర్షం పడాలంట.
అయ్యా అరే ఏం కోరికర్లా, ట్యూషన్ మూడు పెట్ట.
అంటుండు ట్యూషన్ మొత్తం మునిగిపోవాలి.
ఏదా నడు నడు ఇంట్లో దా. అయ్యో ఇంకా ఒకటో పడాలంట. దా ఏదా వర్షం దా దా సడి అవుతుంది. నాడు నాడు. మునితో మీ స్కూల్ కూడా మునిగిపోతారా? స్కూల్ పోయేది ఏముండదు. గిత్తనాడు ఉండాలి. కోరిక కోరుకోవాలన్నా కోరిక కోరుకుంటే మంచిది కోరుకోవాలి, అట్లా కోరుకుంటారా? వావ్ ఫ్రెండ్స్, వర్షం మూటగా అవుతుంది, గాలి దుమారంతో కూడిన వర్షం వస్తుంది. బా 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 బా.
ఏమైందిరా?
జాంకాయ చెట్టు కాదు అది. ఏ జల్లు వస్తుంది, జాంకాయ చెట్టు కాదు అది.
ఏంటండి నన్ను
అదే వర్షం పడుతుంటే జాగ్రత్తగా అబ్బా. ఓ ఫ్రెండ్స్, పోతా ఎందుకు పోడు? ఏ పోతాను షాప్. అయ్యో వీళ్ళు చూడు, వీళ్ళు చూడు, వర్షం తడుచుకుంటా డాన్స్ చేస్తే మా వాళ్ళు. నువ్వు ఏమైంది?
ట్యూషన్ పోతుందా? అరే ఇవాళ పోయేదే ఫస్ట్ డే రా.
అరే ఇవ్వాలనేరా ఫస్ట్ డే ట్యూషన్ పోయేది.
ఇంకెక్కువ.
నడు నడు, తడవద్దా, సర్దవుతుంది సర్దవుతుంది, నడు.
అరే డ్రెస్ కూడా లేదు కదరా.
డ్రెస్ లేవు మళ్ళా తడిస్తే. దా దా నడు దా.
ఇంకెక్కువ చేస్తుంది తెలుసా వాడు.
ఫ్రెండ్స్ వాటర్ వర్షం చూడ, వర్షం వర్షం ఊటగా.
కావు.
అవును ఫ్రెండ్స్, మేమైతే మస్తు ఎంజాయ్ చేస్తుంది వర్షంలో, మస్తు ఎంజాయ్ చేస్తుంది మా వాళ్ళు. ఏ చిన్న కింద పడారు. మా అన్నిగారికి అయితే మస్తు ఆనందం వర్షాలు తడాలంటే. రేపు ఉదయం సర్ది అయితే తెలుస్తుంది అమ్మా, ఒకనే కాదు జ్వరం గిట్ల వస్తుంది, సర్ది జ్వరం వస్తుంది. నడు నడు ఇంట్లో పద, ఇంట్లో పారు ఇంట్లో పారు ఇంట్లో పారు ఇంట్లో పారు, ఏ నడు ఇంట్లో పారు ఇంట్లో పారు, ఎక్కువైంది వర్షం, నా నడితే ఏ నడు రా రా ఇంట్లోకి రా. ఇక వర్షాలు తడిచింది, తుడుచుకోపో, ఇక తుడుచుకోపో, తుడుచుకొని డ్రెస్ వేరే ఉందా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా వాడైతే వర్షం తడిచి ఇద్దరు. ఇంకా టైం కాలే అయినా ట్యూషన్కి, ఇంకా ఇంకా టైం ఉంది ట్యూషన్కి. అప్పటి వరకు వర్షం తగ్గిపోతుంది.
తగ్గిందే కొంచెం లైట్గా అయింది చూడు.
ఓ ఫ్రెండ్స్ ఈ పక్కదైతే మా ఒరిగిపోయింది అమ్ము
ఇప్పుడే ఇప్పుడే ఉంటుంది కదా మనం ఇక్కడ.
ఇప్పుడే, కానీ ఇట్లా ఒరిగింది ఒక సైడ్. ఫ్రెండ్స్ మా పక్కన ఉన్న గుడిసె అయితే కొంచెం ఇట్లా కింద ఒరిగింది. ఏ రెయిన్బో వస్తుంది చూడరు, ఇక రెయిన్బో రెయిన్బో అగో అటు వస్తుంది చూడండి రెయిన్బో. అగో లైట్గా ఇప్పుడే కనపడుతుంది చూడండి,
నాకు అనిపిస్తలే.
కనపడతలే, వస్తుంది ఇప్పుడే వస్తుంది చూడండి లైట్గా. ఎండ వస్తుంది కదా, రెయిన్బో వస్తుంది చూడండి. వస్తుంది చూడు, రెయిన్బో వస్తుంది చూడు.
రేమో.
ఏ చూడమ్మ మంచిగా డీప్గా చూడు, కనపడతారు రెయిన్బో. ఫ్రెండ్స్ ఎండ వస్తుంది, ఒక పక్క ఎండ వస్తుంది, వర్షం పడుతుంది కాబట్టి రెయిన్బో వస్తుంది. ఇలా రెయిన్బో కనపడుతుంది ఇక. అగో అగో రెయిన్బో రెయిన్బో, ఏ రెయిన్బో చూడరు కనపడుతుంది. కనిపిస్తుందా? డీప్గా చూస్తే కనపడుతుంది ఫ్రెండ్స్ చూడండి, మీకు కనపడుతుందా? కనపడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కనిపిస్తుంది రెయిన్బో, లైట్గా కనపడుతుంది, ఇంకా మొత్తం రాలే. ఎండ వస్తుంది ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం కూడా పడుతుంది లైట్గా. ఓ అక్కడి నుంచి ట్రైన్ పోతుంది చూడండి, ట్రైన్. ఆగో మాకు ఇక్కడి నుంచి కనపడుతుంది మాకు ట్రైన్. మబ్బు అయితే మస్తు పట్టింది, వర్షం భారీగా పడేటట్టుంది వర్షం అయితే. ఇగో అది మొత్తం మబ్బు, వెదర్ కూడా మస్తు చేంజ్ అయింది. ఏ నడు వర్షం రాదు, ఏ నడు తడిచారు. ఏ తేజు వీడు ఇంకా ఆడుతూనే ఉండు వర్షంలో. ఏ నడురా, ఇక ఏమో కూడా వర్షంలో తడుస్తూనే ఉంది ఇంకా. చాలు చాలు నడు, చాలు దా, డ్రెస్ చేంజ్ చేసుకొని పోదా.
బోర్ కొడుతుంది, పెళ్లి చేసుకోమంటే ఓవర్ చేసుకుంటలేదు. మాకు తినాలనిపిస్తుంది, తిరగాలనిపిస్తుంది, మాకు అనుకుంటాము.
ఫ్రెండ్స్ వర్షం భారీగా పడుతుందండి, మళ్ళా స్టార్ట్ అయింది,
అట్లా ఏమనుకో, ఆడపిల్లలు కట్టపోతే ఏమవుతుంది, మేము మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంటాం.
మళ్ళా స్టార్ట్ అయింది. ఇలాగ ఆగినట్టు ఆగింది, మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం అయితే.
నిమ్మలంగా నిమ్మలంగా వేరే మంచి మంచి పెద్ద పెద్దగా అయినప్పుడు మాకే పెడుతుంది, వద్దన్నా పెడుతుంటారు కదా.
ఫ్రెండ్స్ నల్గొండలో అయితే మస్తు వర్షం పడుతుంది, మొత్తం ఊరు గాలితో కూడిన వర్షం అయితే పడుతుంది బాగా. మస్తు గాలి దూరం అయితే వస్తుంది బాగా. అక్కడ ఉంది చూడండి గాలి దూరం, మస్తు గాలి దూరం వస్తుంది. సౌండ్ చూసిరా ఎలా వస్తుంది సౌండ్? ఇక్కడ చూడండి, మస్తు భారీ ఎత్తున పడుతుంది వర్షం. ఇక మా పక్కన ఉన్న గుడిసె అయితే కూలిపోయింది వర్షంకి, మొత్తం వాటర్ నిలిచి కింద పడిపోయింది మొత్తం. లోపలైతే వినాయకులు ఉన్నాయి, వాటి మీద పడ్డాయి మొత్తం. ఇంకో వెదర్ చూడండి ఎలా ఉందో వెదర్, మొత్తం మబ్బు పట్టేసింది మొత్తం.
ఫ్రెండ్స్, ఇగో మస్తు తడిచారు అన్నీ. ఏ రా ఇట్రా అన్నీ. ఇగో ఏమో కూడా చూడండి ఎట్లా తడిచారు వర్షంలో. ఇగో మొత్తం తడిచిపోయింది. మరి తుడుచుకో బట్టలు ఇప్పి వేరే, ఇప్పి వేరే బట్టలు వేసుకో, తుడుచుకో. ఏమొద్దు కానీ మంచం మొత్తం మొక్కుకోవాలి. అయినా వర్షం పడితే మంచిదిలే కానీ తుడుచుకో. ఏయ్, అన్నీ నడు, మళ్ళా దెబ్బ పడతాయి నీకు. ఫ్రెండ్స్, వెదర్ చూడండి ఎలా అయింది, ఎలా ఉందో. మొత్తం మస్తు మబ్బు కూడా మస్తు కొట్టింది.
ఓం శక్తి పరాశక్తి.